ఏలూరు జిల్లా రాష్ట్రంలోనే ప్రముఖ పుణ్యక్షేత్రమైన ద్వారకాతిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారి సన్నిధి వరలక్ష్మీదేవి నామస్మరణలతో మార్మోగింది. తూర్పు రాజగోపురం ఎదురుగా ఉన్న అలివెట్టి మండపంలో శ్రావణ మాసం చివరి శుక్రవారం ఉచిత సామూహిక వరలక్ష్మి వ్రతాలను ఘనంగా నిర్వహించారు. ఉదయం తొమ్మిది గంటలకు ఆలయ కార్యనిర్వహణాధికారి ఎన్వి సత్యనారాయణమూర్తి జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ప్రత్యేక వేదికపై వరలక్ష్మీదేవిని కొలువు తీర్చి ఆలయ అర్చకుల ఆధ్వర్యంలో గణపతి పూజ, పుణ్యవాహచనం అనంతరం మహిళలతో అమ్మవారి అష్టోత్తర శతనామ పూజలు చేయించారు. అనంతరం పండితులు వరలక్ష్మీదేవి వ్రత కథను చదివి వినిపించారు. ఈ సామూహిక వరలక్ష్మి వ్రతాలకు జిల్లా నలుమూలల నుంచి సుమారు మూడు వేల మంది మహిళలు హాజరయ్యారు. కార్యక్రమంలో పాల్గొన్న మహిళలకు పూజా సామాగ్రిని, ప్రసాదాలను అందజేసి శ్రీ స్వామివారి దర్శనం అనంతరం నిత్యాన్నదానంలో అన్నదానం ఏర్పాటు చేశారు.
ఆ తర్వాత ఇక్కడ మీ దగ్గర ఉన్నటువంటి తమలపాకులు చిన్న పసుపు ముద్ద చేసి పెట్టుకోండి అమ్మా. మీ దగ్గర ఉన్నటువంటి తమలపాకులు
ఓం ఓం కేశవనారాయణ మాధవ గోవింద కృష్ణ మధుసూదనాయ. ఓం శ్రీ
విద్యాఫలం దైవబలం తదేవ లక్ష్మీ ఏన సూక్తిదం.
తస్మై సమస్త వేదాంత విదే విఖనసే నమః.
నారాయణ పితా యస్య మాతా చాపి హరిప్రియా.
అందరూ ఆచమనానికి నీళ్లు పెట్టుకోండి. ఒక గ్లాస్తో నీళ్లు పెట్టుకోండి ఆచమనానికి.
శిష్యాస్తస్మై శ్రీ విఖనసే నమః.
అందరి దగ్గర నీళ్లు ఉన్నాయో లేవో చూసుకొని అక్షత.
భగవద్రికస్య భవనీర్యమః.